దంపతులిద్దరిలో పూజలు ఎవరు చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది? మన పురాణ ఇతిహాసాలు ఏం చెబుతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణ ఇతిహాసాలను అనుసరించి భర్త ఏ ధర్మకార్యం చేసినా ఆ పుణ్యంలో సగభాగం భార్యకు వస్తుందట. చేసే పాప కార్యాల్లో మాత్రం ఆమెకి భాగం వెళ్ళదట. అలాగే భర్త సహధర్మచారిణి ఎన్ని పూజలు చేసినా పుణ్యకార్యాలు చేసినా అందులో భర్తకు భాగం రాదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఆత్మావై పుత్రనామాసి అని అంటున్నాయి మన ధర్మశాస్త్రాలు. అంటే తండ్రి ప్రతిరూపాలు కుమారులు. అందుకే అతడి సిరి సంపదలతో పాటు పుణ్యపాపాల్ని కూడా సంతానం పంచుకుంటుందట. కుటుంబానికి యజమానిగా పురుషుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని అంటోంది మన సనాతన ధర్మం. కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సింది ఇంటి యజమానే. పూజలు సత్కార్యాలను విధిగా నిర్వహించాలి. ధర్మకార్యాల బాధ్యతను భుజానెత్తుకోవాలని చెబుతున్నాయి మన శాస్త్రాలు. భార్య గుడికి వెళ్తుంది కదా, పూజలు చేస్తుంది కదా అని అతడు తప్పించుకోకూడదని పెద్దలు హితవు పలుకుతున్నారు. ఇంటి పెద్ద పుణ్యకార్యాల్లో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదంటున్నారు మన పెద్దలు. ముందు తన ప్రవర్తనలో ఎలాంటి దోషాలు దొర్లకుండా అప్రమత్తంగా ఉండాలి. భార్య పిల్లలు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే సరిచేయాలి.